కురుక్షేత్ర మహాసంగ్రామంలో డ్రాలో 11వ జతైనటువంటి శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు, రెహమత్ ఖాన్పేట గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్స్ వైవీఆర్ఆర్ బుల్స్ మొదటి రౌండ్ పూర్తి అయ్యేసరికి 250 అడుగుల దూరాన్ని 33 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 7 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఆహా! కేక, ఆహా, ఆహా! కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు మొదటి బహుమతిగా 70,000 రూపాయలు మరి. రావాలి విజిల్లు, ఈలలు, కేకలు.
అదేవిధంగానే రేపు న్యూ కేటగిరీ విభాగం నిర్వహిస్తున్నారు. నంద్యాల జిల్లా మండలం నంద్యాల ఆ యొక్క చేపరేవుల గ్రామంలో మొన్న 11వ తారీఖున వర్షం కారణంగా రద్దయినటువంటి ఆ యొక్క రైతు సంబరాలు మరలా రేపు నిర్వహించడం జరుగుతుందండి. న్యూ కేటగిరీ విభాగం మొదటి బహుమతి 50,000 రూపాయలు, రెండో బహుమతి 40,000 రూపాయలు, మూడో బహుమతి 30,000 రూపాయలు, నాలుగో బహుమతి 20,000 రూపాయలు, ఐదో బహుమతి 10,000 రూపాయలు, ఆరో బహుమతిగా 5,000 రూపాయలండి.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 500 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 20 సెకండ్ల ముందంజలో ఉన్నారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు. బాబు, సౌండ్ పెట్టమ్మా. మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో చెప్పమంటారా? 25 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 25 సెకండ్లు ముందంజలో ఉన్నారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు చివరి సెకండ్ వరకు మరి పోరాడితేనే మరి విజయానికి సంకేతం మరి.
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 25 సెకండ్ల ముందంజలో ఉన్నారు. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, మీకు ఫ్యాన్స్ ఎక్కున్నారయ్యా. రావాలా గట్టిగా చప్పట్లు విజిల్లు ఇవో రావాలి మరి. ఆ, ఆ. అరే. ఆహా, ఆ. ఇప్పటి వరకు ప్రథమ స్థానంలో కుందూరు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ఇప్పుడు గారు మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 26 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 26 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నారు. రైతు సోదరులారా, ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజిల్లు ఇలా రావాలి మరి. ఆ, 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 ఆ.
16 పట్టెలు పూర్తి చేయాలా? తిరిగి రంగం లాగితే మొదటి బహుమతి 70,000 రూపాయలు కైవసం చేసుకోవచ్చు. కొండ రాంగోపాల్ రెడ్డి గారు, మీ జతనే తుది జత, చిట్ట చివరి జత కాబట్టి 16 పట్టెలు పూర్తి చేసి తిరిగి రంగం లాగితే 70,000 రూపాయలు కైవసం చేసుకోవచ్చు మరి.
ఫోటోలు దింపేది ఉంది ఇప్పుడు ఇయ్యను. ఇప్పుడు పిలుస్తున్నాను.
ఈయనే చూస్తా.
ఇప్పుడు మధ్యలో మధ్యలో ఫోటోలు దింపుతున్నా.
ఆడ వేరే ఆయన ఫోటోలు దింపుతుంట.
సో ఇప్పుడు ఇయ్యను అన్న, ఫోటోలు దింపుతున్నా మధ్యలో.
ఇంకా చూసి సెలెక్ట్ చేసుకొని నేను పోతాను.
అస్సలు ఇయ్యను ఇప్పుడు. ఇప్పుడు ఆడ ఫోటోలు దింపుతున్నా మధ్యలో. అస్సలు ఒక 2 నిమిషాలు ఉండు, 2 నిమిషాలు ఉండు, ఇది అయిపోతుంది ఫోటోలు.
ఎంతసేపు అవుతుంది?
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 25 సెకండ్ల ముందంజలో ఉన్నారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు. 25 సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు.
చప్పట్లు.
చివరి సెకండ్ వరకు మరి పోరాడితేనే మరి విజయానికి సాకేతం మరి.
డాషింగ్ అండ్ యంగ్ డ్రైవర్ అండి కొందరు రాంగోపాల్ రెడ్డి గారు, గొంపల మంది సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా యొక్క డ్రైవర్ ని ఎద్దులు నేను వైఎస్ఆర్ కడప జిల్లా ఎద్దులండి.
అన్నా నో. సైడ్
మీరు వానొచ్చే దగ్గరకు వస్తున్నారు.
ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి 1550 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో 30 సెకండ్ల ముందంజలో ఉన్నారు. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు 16 రౌండ్లు పూర్తి చేసి తిరిగి రాంభూపాల్ రెడ్డి గారు 16 రౌండ్లు పూర్తి చేసి
వెళ్ళిపోండి, ముందుకు వెళ్ళిపోండి, ముందుకు వెళ్ళిపోండి. ఎద్దుల వాళ్ళు ఎవరు అటు ఇటు తిరగాల దయచేసి మీరు.
16 రౌండ్లు పూర్తి చేసి తిరిగి రంగం లాగితే కన్సలేషన్ బహుమతి 2000 రూపాయలు. ఎం శివారెడ్డి గారు. హలో. ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్తారా? 30 సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఆషామాష కాదు మళ్ళా. ఆహా, 16 రౌండ్లు పూర్తి చేసి తిరిగి రంగం లాగితే రూపాయలు మళ్ళీ కన్సలేషన్ బహుమతి శివారెడ్డి గారు. ఇప్పుడు వచ్చింది జనాల్లో కరెంటు.
ఈ పక్క.
యువకులు ఇప్పుడు వచ్చినారు షాపు కాడికి పోయి. ఇది యువకుల అట్టున్నారా యువకులు అంటే? రావాలా విజిల్లు, ఈలలు, చప్పట్లు. అబ్బో, తొక్కినాడు ఇక చక్కగా. కొల్లాపూర్ పోయి చక్కగా.
అన్న, ఇక్కడనే ఉండు, లోపలికి ఉండు అన్న. అన్న, ఇక్కడనే ఉండు, ఇక్కడనే ఉండు. ఫోటోలు బీటలు.
9వ రౌండ్ పూర్తయ్యేసరికి 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 1 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 24 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 6 సెకండ్లు మెజార్టీ తగ్గింది. మళ్ళా 24 సెకండ్ల ముందంజలో ఉన్నారు రాంభూపాల్ రెడ్డి గారు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజిల్ రావాలి మరి. రావాలా రైతు సోదరులారా? చివరి జత, చివరి ఘట్టం మరి. అందరూ గట్టిగా చప్పట్లు మరి. చప్పట్లు రావాలి గట్టిగా.
నరేష్, నరేష్, అలా జరగండి, కొంచెం జరగండి.
10వ రౌండ్ పూర్తయ్యేసరికి 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 23 సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఆషామాష కాదు మన రైతు సోదరులారా, ఓసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజిల్లు, ఈలలు రావాలి మరి. రావాలా విజిల్లు, ఈలలు, కేకలు రావాలా? ఏం మమ్మల్ని సప్పగైనా అప్పుడే సపాటు కొట్టరు కొద్దిగా. మా ఎక్కువలు సప్పగైనా అప్పుడే ఇంటికాడ పోయి భువగిరినారా లేదా?
ఇక్కడ తిప్పు, ఇక్కడ తిప్పు.
పోయినా పడి.
అన్న సైడ్ జరు.
11వ రౌండ్ పూర్తయ్యేసరికి 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 49 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 11వ రౌండ్ లో కేవలం 6 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. మెజార్టీ చాలా తగ్గింది. మళ్ళా ఎలక్షన్ లో ఇట్లుంటది. మళ్ళా ఓసారి గుమ్మడం ఇస్తాది, ఓసారి పెప్పేరు ఇస్తాది, ఓసారి చిన్నమా ఇస్తాది. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్ మరి.
తగ్గిపోతుంది.
12వ రౌండ్ పూర్తయ్యేసరికి 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 12వ రౌండ్ లో 18 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 18 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నారు. 16 రౌండ్లు పూర్తి చేసి తిరిగే రంగం లాగితే 2000 రూపాయలు కన్సలేషన్. ఎం శివారెడ్డి గారు. రావాలా విజయంలో ఈలలో కేక రావాలి మరి. సమయం మీకు ఆఖరి 5 నిమిషాలు. వెళ్ళే రౌండ్ 13.
13వ రౌండ్ పూర్తయ్యేసరికి 3250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 13వ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? మీకు కనెక్షన్ కట్టు, నాకు జనరేటర్ పట్టు. 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, మెజలు రావాలి మరి.
పోవాలే. అవతలికి పోయి ఇవతలకి రావాలా.
సమయం మీకు ఆఖరి 3 నిమిషాలు.
వేయాలే. 16 కొట్టాలి.
16 ఇంత గుంజినే అయిపోయా.
మళ్ళా.
14వ రౌండ్ పూర్తయ్యేసరికి 3500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 19 సెకండ్లు ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి 19 సెకండ్లు ముందంజలో ఉన్నారు. వెళ్ళే రౌండ్ 15వ రౌండ్ మరి. అటు చివరికి వెళ్ళి తిరిగి 46 అడుగుల 3 ఇంచులు లాగితే రెండవ స్థానం.
సమయం 2 నిమిషాలు.
అటు చివరికి వెళ్ళి తిరిగి 46 అడుగుల 3 ఇంచులు లాగితే రెండవ స్థానం.
నా కర్ర సిద్ధం పెట్టుకో.
కర్ర, కర్ర, కర్ర.
హలో, ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల. 46 అడుగుల 3 ఇంచులు లాగితే రెండవ స్థానం మరి.
15వ రౌండ్ పూర్తయ్యేసరికి 3750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 39 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
సమయము మీకు ఒకే ఒక్క నిమిషము.
ఈ రౌండ్ లో 46 అడుగుల 3 ఇంచులు లాగితే రెండవ స్థానం, ఆ చివరికి వెళ్ళి తిరిగి అరంగుళం లాగితే మొదటి స్థానం. ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాలా? బాబు, ఎవరు రాకూడదు, మా కోర్టులో ఎవరు రాకూడదు. ఆ చివరికి వెళ్ళి మళ్ళా తిరిగి అరంగుళం లాగితే మొదటి స్థానం. మరి సమయం మీకు ఆఖరి 30 సెకండ్లు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు రావాలి మరి. సమయం 20 సెకండ్లు. సమయం 15 సెకండ్లు. 10 సెకండ్లు. 5 సెకండ్లు. సమయము పూర్తయినది. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రెహమత్ ఖాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్స్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైవిఆర్ఆర్ బుల్స్, సిగదిన్నె గ్రామం, మండలం సిగదిన్నె, జిల్లా వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారికి ఇచ్చినటువంటి 20 నిమిషాల సమయాన్ని వినియోగించుకొని ఈ జత లాగిన మొత్తము దూరము 3945 అడుగుల దూరాన్ని లాగి ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.